కింగ్ నాగార్జున అన్నదమ్ములుగా ద్విపాత్రాభినయం చేసిన మొదటి చిత్రం హలో బ్రదర్ రమ్యకృష్ణ సౌందర్య కథానాయకులుగా కనువిందు చేసిన ఈ సినిమాకి ఈవివి సత్యనారాయణ దర్శకత్వం వహించగా శ్రీ దుర్గా ఆర్ట్స్ పతాకంపై కేఎల్ నారాయణ నిర్మించారు రాజ్ కోటి సంగీతం హలో బ్రదర్కి ఓ ఎస్సెట్గా నిలిచింది పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఏప్రిల్ ఇరవై విడుదలై సంచలన విజయం సాధించిన హలో బ్రదర్ చిత్రం అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం అనేక కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది వీటిలో కొన్ని డైరెక్ట్ సెంటర్స్ కాగా మరికొన్ని షిఫ్టింగ్ కావడం గమనార్హం అలాగే అప్పటికి రన్నింగ్లో ఉన్న థియేటర్స్ కూడా ఈ వీడియోలో చూద్దాం శతదినోత్సవ కేంద్రాల వివరాల్లోకి వెళ్తే విశాఖపట్నం అలంకార్ డైరెక్ట్ ఆల్ టైమ్ థియేటర్ రికార్డ్ విశాఖపట్నం శరత్ రన్నింగ్ కంచరపాలెం ఊర్వశి రన్నింగ్ కొత్తవలస రాజా రన్నింగ్ గాజువాక మినీ మోహిని డైరెక్ట్ గాజువాకలో మొదటి వంద రోజుల చిత్రం యలమంచిలి పరమేశ్వరి రన్నింగ్ విజయనగరం మినర్వా డైరెక్ట్ ఆల్ టైమ్ థియేటర్ రికార్డ్ సాలూర్ సూర్యమహల్ రన్నింగ్ అనకాపల్లి శంకర్ షిఫ్ట్ నూన్ షోస్ కాకినాడ పద్మప్రియ డైరెక్ట్ రాజమండ్రి నాగదేవి డైరెక్ట్ ఆల్ టైమ్ థియేటర్ రికార్డ్ పిఠాపురం పూర్ణ డైరెక్ట్ ఆల్ టైమ్ థియేటర్ రికార్డ్ అమలాపురం గంగరాజు డైరెక్ట్ నూన్ షోస్ పెద్దాపురం శోభ రన్నింగ్ మల్కీపురం పద్మజ రన్నింగ్ ఏలూరు అంబిక డైరెక్ట్ ఆల్ టైమ్ థియేటర్ రికార్డ్ భీమవరం గోవర్ధన్ డైరెక్ట్ ఆల్ టైమ్ థియేటర్ రికార్డ్ నిడదవోలు రాధాకృష్ణ డైరెక్ట్ స్లాబ్ సిస్టంలో మొదటి వంద రోజుల చిత్రం జంగారెడ్డి రాజరాజేశ్వరి రన్నింగ్ పెనుగొండ సుబ్బరాజ్ పిక్చర్ ప్యాలెస్ రన్నింగ్ విజయవాడ అప్సరా ఏసీ డైరెక్ట్ ఆల్ టైమ్ ఆంధ్ర ఏరియా రికార్డ్ మచిలీపట్నం బృందావన్ డైరెక్ట్ ఆల్ టైమ్ థియేటర్ రికార్డ్ తిరువూరు శ్రీనివాస రన్నింగ్ బిస్సన్నపేట శ్రీరామ్ రన్నింగ్ కంచకచెర్ల శ్రీనివాస రన్నింగ్ గుంటూరు కృష్ణా పిక్చర్ ప్యాలెస్ డైరెక్ట్ చీరాల మోహన్ డైరెక్ట్ తెనాలి రత్న డైరెక్ట్ నూన్ షోస్ ఒంగోలు బాలకృష్ణ షిఫ్ట్ రెగ్యులర్ షోస్ నెల్లూరు కావేరి డైరెక్ట్ ఆల్ టైమ్ థియేటర్ రికార్డ్ కోట వెంకటేశ్వర రన్నింగ్ దర్శి శివశంకర్ రన్నింగ్ బుచ్చిరెడ్డిపాలెం కిషోర్ రన్నింగ్ తిరుపతి ప్రతాప్ డైరెక్ట్ ఆల్ టైమ్ రాయలసీమ రికార్డ్ చిత్తూరు రాఘవ డైరెక్ట్ ఆల్ టైమ్ థియేటర్ రికార్డ్ మదనపల్లి ఏఎస్ఆర్ మూవీ ల్యాండ్ డైరెక్ట్ ఆల్ టైమ్ థియేటర్ రికార్డ్ కడప శ్రీనివాస డైరెక్ట్ ఆల్ టైమ్ జిల్లా రికార్డ్ ప్రొద్దుటూరు సుధా డైరెక్ట్ ఆల్ టైమ్ థియేటర్ రికార్డ్ కర్నూలు వెరైటీ డైరెక్ట్ ఆల్ టైమ్ థియేటర్ రికార్డ్ ఆదోని ప్రభాకర్ డైరెక్ట్ ఆల్ టైమ్ టౌన్ రికార్డ్ కదిరి విజయ డైరెక్ట్ ఆల్ టైమ్ థియేటర్ రికార్డ్ అనంతపూర్ గౌరీ సినీ కాంప్లెక్స్ షిఫ్ట్ రెగ్యులర్ షోస్ హైదరాబాద్ దేవి ఎంఎం డైరెక్ట్ ఆల్ టైమ్ స్టేట్ రికార్డ్ వరంగల్ వెంకటరమణ రన్నింగ్ ఖమ్మం శ్రీనివాస రన్నింగ్ మహబూబ్ నగర్ అశోక్ రన్నింగ్ కొత్తగూడెం విశ్వరూప రన్నింగ్ గోదావరిఖని రాజేష్ రన్నింగ్ సత్తుపల్లి బాలాజీ రన్నింగ్ ఎల్లందు సీతారామ రన్నింగ్ సిరిసిల్ల లక్ష్మి రన్నింగ్ తాండూరు శాంతమహల్ రన్నింగ్ నిర్మల్ తిరుమల రన్నింగ్ కోరుట్ల కిన్నరసాని రన్నింగ్ తొర్రూరు వెంకటేశ్వర కళామందిర్ రన్ని పరకాల నటరాజ్ కళామందిర్ రన్నింగ్ గంగావతి చంద్రహార్ రన్నింగ్ బెంగళూరు మూవీ ల్యాండ్ డైరెక్ట్ ముల్బాగల్ రాధికా డైరెక్ట్ డియర్ వ్యూవర్స్ హలో బ్రదర్ సినిమాని అప్పట్లో మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి